మీ కళ్ళ ముందు ఎంత పెద్ద సమస్య ఉన్నా, అది ఎంత భయంకరందైనా సరే, మీరు విశ్వంలోకి తేరిపారా చూస్తూ, నువ్వు నాకున్నావు, నిన్ను నేను నమ్ముతున్నాను, నీకు నా ప్రణామాలు, నా కృతజ్ఞతలు, ఈ పాత్ర అనే భయంకరమైంది నా నుంచి తీసేశావు, నీ వల్లే అవుతుంది, నీకు నా ప్రణామాలు, thank you, thank you, thank you అంటూ చాలా ప్రేమతో ఎనర్జీ లెవెల్స్ ని అధికం చేసి ఆ సమయంలో మీరు విశ్వంలోకి చూస్తూ ఉండండి. ఆ పాత్ర మీ నుంచి తీసేయబడుతుంది. విశ్వంతో సీక్రెట్ గా మాట్లాడండి, పర్సనల్ గా మాట్లాడండి. ఇప్పుడు నేను ఏదైతే నా కళ్ళ ముందు ఇంత భయంకరమైన సిచ్యువేషన్ ఉందో దీన్ని నా నుంచి నువ్వు సులభంగా తీసేసావు, నీకే సాధ్యం. నన్ను నడిపిస్తున్న నీకు ఈ ప్రపంచంలో నన్ను అత్యంత గొప్పగా నడిపించడం కూడా నీకు తెలుసు. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ఆ భయంకరమైన సిచ్యువేషన్ ఆ కళ్ళ ముందు అలా ఉన్నా సరే అది ఆ క్షణమే మాయమవుతుంది. మీలో ఆత్మవిశ్వాసం అధికంగా ఉండాలి. ఎనర్జీ అనే ప్రేమని పాజిటివ్ గా రిలీజ్ చేస్తూ ఉండాలి. ఎలా రిలీజ్ చేస్తూ ఉండాలో తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి తెలుసుకుంటే మనం అక్టోబర్ 1వ తారీఖు నుంచి అక్టోబర్ 5వ తారీఖు దాకా మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. ఆ మెడిటేషన్ క్లాసెస్ లో అన్ని సబ్జెక్టులు కవర్ అవుతాయి. అప్పుల నుంచి బయటపడడం, టెన్షన్స్ నుంచి, అనారోగ్యం నుంచి, ఆర్థిక సమస్యలు, ఆరోగ్యం, తర్వాత మ్యారేజ్ అవ్వట్లేదు, బిజినెస్ లాస్ వస్తుంది, కుటుంబంలో కలహాలు, ఇవన్నిటికి కారణం ఏంటి? నెగటివ్ శక్తులు. చిన్నప్పటి నుంచి ఈ క్షణం దాకా పెద్ద కొండలాగా కొన్ని కొన్ని మనం నమ్మేసి లోపల ఫ్రేమ్స్ కింద ఏర్పడ్డాయి. వాటిని శుద్ధి చేసుకోవటం ఎట్లా? డబ్బు రాకుండా అడ్డు తగులుతున్న ఆ నెగటివ్ శక్తుల్ని క్లీన్ చేయటం ఎట్లా? కుటుంబంలో హస్బెండ్ అండ్ వైఫ్లు అయితే సమస్యలు ఉన్నాయి, ఇంకా మానసిక సమస్యలు ఏవేవో ఉన్నాయి, అనారోగ్యం, ఎన్ని హాస్పిటల్ తిరిగినా తగ్గట్లేదు, మ్యారేజ్ అవ్వట్లేదు, వీళ్ళన్నిటి నుంచి విముక్తి చెందటానికి అతిపెద్ద కొండ నెగటివ్, దాన్ని ఎలా రిమూవ్ చేయాలి? శరీరం తేలిక అయిపోతూ చాలా సంతోషంగా ఉండటానికి ఆ విశ్వశక్తిలోకి ఎలాంటి విజువలైజేషన్ పంపించాలి, హోపోనోపోనో ఎట్లా, ఇవన్నీ కూడా రోజుకొకటి 5 రోజుల పాటు ఇది డిఫరెంట్ గా ఉంటుంది.
ఈ క్లాసెస్కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. 31వ తారీఖున సాయంత్రం జూమ్ లింక్స్ పంపించడం జరుగుతుంది. సో అదే కాకుండా మనం అక్టోబర్ 12వ తారీఖున హైదరాబాద్ లో మోస్ట్ అడ్వాన్స్డ్ బిజినెస్ క్లాస్ ని కండక్ట్ చేస్తున్నాం. బిజినెస్ లో లాస్ వస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, అలాగే బిజినెస్ పెట్టడానికి ఆపర్చునిటీస్ లేవు, లేదు ఆల్రెడీ చేస్తున్న బిజినెస్ లో కోట్ల రూపాయల అప్పులు పాలైపోయాం, చాలా ప్రెజర్స్ ఉన్నాయి, ఏం చేయాలో తెలియట్లేదు, మ్యారేజ్ అవ్వట్లేదు, సరైన లైఫ్ పార్ట్నర్ ని పొందాలంటే విలువైన వెలకట్టలేని మంచి వ్యక్తిని అనంత విశ్వశక్తి ఆశీస్సులతో ఎలా పొందొచ్చు, ఒక అతిపెద్ద కంపెనీ పెట్టడానికి ఆపర్చునిటీస్ మన దగ్గరికి ఎలా వస్తాయి, అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఎలా ఇవ్వాలి, ఇవన్నీ కూడా బిజినెస్ క్లాస్ లో 1-to-1 మాట్లాడుతూ రెమెడీస్ ఇస్తూ హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. ఈ అక్టోబర్ 12వ తారీఖున హైదరాబాద్ లో జరిగే ఈ మోస్ట్ అడ్వాన్స్డ్ బిజినెస్ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ముందుగా బుక్ చేసుకోవాలి. అదేవిధంగా విజయవాడలో అక్టోబర్ 19వ తారీఖున మనం ఈ బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఈ విజయవాడ సరౌండింగ్ లో ఉన్నవాడు ఈ విజయవాడ క్లాస్ కి ఆదివారం జరిగే 19వ తారీఖు జరిగే అక్టోబర్ 19వ తారీఖు జరిగే క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోవాలి. ఇంకా మన personal classes, 1-to-1 classes, celebrity అవటానికి, ఇంకా రిచ్ అవటానికి, కంపెనీ పెట్టడానికి, పొలిటికల్ గా కానీ, ఇంకో రియల్ ఎస్టేట్ అధినేతగా కానీ, ఇంకా ఏ రంగంలోనే అడుగు పెట్టాలన్నా, ప్రపంచంలో అత్యంత సంపన్నులుగా ఎదగటానికైనా సరే, మీకున్న పర్సనల్ విషయాలకైనా సరే, లైఫ్ పార్ట్నర్ ని కోరుకోవటం కానీ, ఏ సమస్యకైనా సరే పర్సనల్ క్లాసెస్ ఉంటాయి, బిజినెస్ క్లాసెస్ ఉంటాయి, 1-to-1 మీకు ఆఫ్లైన్ ఉంటుంది, ఆన్లైన్ ఉంటుంది. మీకు ఎలా కావాలో అలా గురువు ద్వారా మాట్లాడుకుని మీరు అపాయింట్మెంట్ తీసుకుని ఆ క్లాస్కి అటెండ్ అవ్వచ్చు. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, అనంత విశ్వశక్తిని మనకున్న ఈ అగాధమైన భయంకరమైన సిచ్యువేషన్ తీసేయమని ఎట్లా అడగాలి అంటే, మీరున్న సిచ్యువేషన్ లో చాలా ప్రాబ్లమేటిక్ గా ఉంది, అన్ని దారులు మూసుకుపోయి ఆ ప్రాబ్లం భయంకరంగా ఉంది. అప్పుడు ఏం చేయాలి? ఎంత పెద్ద సమస్య అయినా ఎలా వచ్చిందో అలాగే పోతుంది. అది మెయిన్ ప్రధాన కారణం ఏంటి? ఆ భారం, ఇది నేను భరించలేకపోతున్నాను, నాకు మార్గం దొరకట్లేదు, సూసైడ్ చేసుకోవాలి, ఇది మాట్లాడుతూ ఉంటారు. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అనేది. ఇక్కడ భూమి మీద జన్మించామంటే ఈ దివ్యమైన భూమి మీద మనం ఏదైనా అయ్యే హక్కు కలిగి ఉన్నాం. అప్పులే కాదు, భరించలేనంత భయంకరమైన వ్యాధి కావచ్చు, ఇంకా అయిపోయే డాక్టర్లు చేతులు ఎత్తేసారు, అయిపోయింది, ఇంకా తీసుకెళ్లిపోవచ్చు ఏ క్షణమైనా అంటూ ఉంటారు. ఇలాంటి సమస్య అయినా సరే మీరు విశ్వాన్ని నమ్మితే చాలా ప్రేమతో పర్సనల్ గా చేతులపైకి ఎత్తి మీరు, లేదంటే ఆ విశ్వంలోకి అదే పనిగా చూస్తూ, ఇదంతా తాత్కాలికమే, మీ వల్ల ప్రతిదీ సాధ్యమే. ఎందుకంటే ఈ నెగిటివ్ అనే అతిపెద్ద నా కళ్ళ ముందు కనిపిస్తున్న దీన్ని నువ్వు మాయం చేస్తావు. ఎందుకంటే ఈ భూమి అనే గ్రహం నీ చేతుల్లో ఒక బానిసగా ఉంది.
అలాంటి గ్రహాలు ఎన్నో నీ చేతుల్లో ఉన్నాయి. నాకు చుట్టూ ఏం కావాలో ఈ మాయా ప్రపంచాన్ని తీసేసి నాకు అనుకూలమైన ప్రేమ ప్రపంచాన్ని నాకు చూపిస్తావు. ఏంజల్స్ రక్షణలో, డబ్బుతో, సంపదలతో, సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి నన్ను పునఃసృష్టి చేస్తావు, నేను నమ్ముతున్నాను అంటూ పర్సనల్ గా అంత భయంకరమైన సిచ్యువేషన్ ని మైండ్ లోకి తీసుకోకుండా ఆ భారాన్ని దించి పక్కన పడేసి విశ్వశక్తి ప్రేమను నింపుకొని నిరంతరం ప్రాణం పెట్టేస్తే అది ఎలా వచ్చిందో అలా మాయమైపోతుంది. ఆ నెగిటివ్ బ్లాక్స్ అనేవి రిమూవ్ అవటానికి గురువు ద్వారా పర్సనల్ గా లేకపోతే క్లాస్ అటెండ్ అయినప్పుడు ఆ రోజంతా జరిగే ఆ పాజిటివ్ ఎనర్జీలో ఆ మైండ్ అంతా కూడా అద్భుతంగా మారిపోతుంది. దేనికైనా ఇందులో పరిష్కారాలు ఉన్నాయి. మనం ఏం చేస్తాం? ఆ సమస్యని మోస్తూ ఉంటాం భయంకరంగా, మూట నెత్తి మీద పెట్టుకొని దించం. నేను మొయ్యలేకపోతున్నాను అంటూనే మోస్తూ ఉంటూ నడుస్తూ ఉంటారు, అందరితో అంటూ ఉంటారు. అది ఏమవుతుంది? పెరిగిపోతా ఉంది వెయిట్. ఆ వెయిట్ ఫస్ట్ దించండి. అది ఎంత పెద్ద సమస్య అయినా కావచ్చు. తాళం కప్ప తయారు చేసిన తర్వాత దానికి కీ తయారు చేయకుండా ఎవరు ఉండరు. సమస్య వచ్చింది అంటే సొల్యూషన్ లేకుండా సమస్య పుట్టదు, సమస్య రాదు. వచ్చిందా దానికి ఖచ్చితంగా పరిష్కారం ఉంటుంది. ఒక వ్యాధి వచ్చింది అంటే దానికి మందు లేకుండా వ్యాధి రాదు. ఆ మందు ఎవరు? మనలోని దైవశక్తి. దానికి అన్నీ తెలుసు. ఎలాంటి జబ్బుకైనా మందు ఇవ్వటం తెలుసు. సృష్టించిన ఈ శరీరాన్ని తిరిగి పునఃసృష్టి చేయటం కూడా తెలుసు. ఈ ప్రపంచమే మనకు దాసోహం అయ్యేలాగా అనంత విశ్వశక్తి యొక్క రిమోట్ కంట్రోల్ మన ఆత్మ. ఏంజల్స్, ప్రాపంచిక శక్తులు, పంచభూతాలు, పక్షులు, మనుషులు, డబ్బు, సంపదలు, విశ్వలోకాలన్నీ మనకి అనుకూలంగా మారిపోతాయి. ప్రేమతో విశ్వాన్ని పదే పదే అడగండి. ఈ భారాన్ని నా నుంచి తీసి పక్కన పడేశావు, మళ్ళా నాకు అది శాశ్వతంగా రిమూవ్ చేశావు, కొత్త జీవితాన్ని ఇచ్చావు. Thank you so much. I'm sorry, please forgive me, thank you, I love you. ఈ రోజు నుంచి నేను విశ్వ నియమాల ప్రకారం జీవిస్తానని, నాకు వచ్చిన ప్రతి దాంట్లో నువ్విచ్చావు, నువ్విచ్చిన దాంట్లో 90% నేను తీసుకుని 10% అనాథులకు అన్నదానం చేస్తానని ప్రమాణం చేస్తున్నాను చెప్పు. ఇవ్వండి ప్రేమతో, పొందండి పెద్ద ఎత్తున అని రాయబడి ఉంది. మీ నుంచి ప్రేమ, నా నుంచి, అందరి నుంచి ప్రేమ వెళ్ళాలి. ప్రేమ పొందుతాం. మనం ఏం చేస్తున్నాం? గొడవలు ఇస్తున్నాం, ఘర్షణ చూపిస్తున్నాం, డిప్రెషన్ చూపిస్తున్నాం. దీన్ని విశ్వంలోకి ఆత్మ ద్వారా ప్రింట్ పంపిస్తున్నాం. వాళ్ళు అప్పులోళ్ళు గొడవ చేస్తున్నారు, నానా మాటలు అంటున్నారు, తట్టుకోలేకపోతున్నానంటూ ఏడుస్తూ ఉంటారు. సో చూడండి, దీన్ని చాలా జాగ్రత్తగా గమనించండి. తిరిగి ఏం పొందుతాం మనం? ఇది నిజమే కదండి, మరి ఇంత పెద్ద భారం నేను మోయలేకపోతున్నాను. ఆ నెగిటివ్ ఉండడం ద్వారా అది భారంగా అనిపిస్తుంది. ఒక్కసారి ఆ భారాన్ని దించి పక్కన పడేసి ప్రపంచం ఏం అయిపోదు.
ఎంతో మందికి వేల కోట్లు లక్షల కోట్ల అప్పులు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. తెలుసో తెలియకో చేశారు. సో తప్పు జరిగిపోయింది. ఇంకా తప్పును మోస్తూ తట్టుకోలేకపోతున్నానని ఇంకా మోస్తూ పెద్దది చేస్తూ ఉంటే ఏమవుతుంది? అది పెరిగిపోతా ఉంటుంది. ఇది ఎలా వచ్చిందో అలా నా నుంచి మాయమవుతుంది. నేను మహోన్నతమైన శక్తితో కనెక్ట్ అవుతున్నాను. ఆ శక్తి నాకు ఇదంతా తీసేస్తుంది, నన్ను కోటీశ్వరుని చేస్తుంది. ఆ శక్తికి నా కృతజ్ఞతలు అంటూ పాజిటివ్ ఎనర్జీని స్టార్ట్ చేయండి. నెగిటివ్ ఎనర్జీని వదిలిపెట్టేయండి. తలస్నానం చేసేసేయండి, సాంబ్రాణి వేసుకోండి, ఆ నెగిటివ్ పక్క తోసేయండి. ఆ ఇంట్లో ఒక మ్యూజిక్ పెట్టుకోండి, చాలా హాయిగా అనిపించేలా మనసుకి జవాది పొడి రాసుకోండి. అవసరమైతే మీ టెర్రస్ పైకి వెళ్ళి చేతుల పైకి ఎత్తి విశ్వంతో మాట్లాడండి. ఒక రూమ్ లో ఉన్నా సరే మాట్లాడొచ్చు, లేదా మౌనంగా అందరూ ఉన్నారు చేతుల పైకి ఎత్తడం కుదరదు, పైకి అంటం కుదరదు, మౌనంగా పడుకున్నట్టు అట్లా పడుకుని విశ్వంతో మాట్లాడండి, మనసులో మాట్లాడండి. మీ మనసులోని మాటల్ని ఎవరు కూడా అడ్డుకోలేరు. బహుశా మీరు పైకి వెళ్తుంటే అడ్డుకోవచ్చు, పైకి మాట్లాడుతుంటే మీ ఇంకా వింతగా చూడొచ్చు, కానీ మీ ఎవరు చూడకుండా మీరు విశ్వంతో కూడా మాట్లాడొచ్చు. ఎలా మాట్లాడొచ్చు? మీరు ఒక చైర్లో కూర్చున్నారు, కళ్ళు మూసుకుని నిద్రపోతున్నట్టు ఆంతారికులు మీ మనసులో రన్ అవుతూ ఉంటుంది. Thank you universe అని చెప్పి ఈ భయంకరమైన సిచ్యువేషన్ నాకు అనుకూలంగా మార్చాం, thank you అనుకుంటూ లోపల రన్ అవుతున్నదని. మీ లోపల ప్రపంచాన్ని ఎవరు అడ్డుకోలేరు. విశ్వశక్తితో కనెక్ట్ అయ్యేలా చేయండి. ఆ లోపల ప్రపంచాన్ని ప్రేమను నింపండి. ఆ నెగిటివ్ శక్తిని పక్కకు తరిమివేసి పాజిటివ్ ఎనర్జీని నింపండి. నా చుట్టూ ఏంజల్స్ రక్షణగా ఉంచాం. Thank you universe. డబ్బు సంపదలతో సంపూర్ణ ఆరోగ్యంతో ఇంత గొప్పగా నన్ను నడిపిస్తున్నావు, నీకు నా కృతజ్ఞతలు అంటూ ఈ కృతజ్ఞతల పరంపర రోజంతా కొనసాగించండి. ఆటోమేటిక్ గా మీ స్థితి మారిపోతుంది. అన్ని అవకాశాలు మన చుట్టుముడతాయి, మంచి జరుగుతుంది అంతా కూడా. పూర్తి విశ్వాసంతో, నమ్మకంతో, చాలా ప్రేమతో, ఇష్టంగా పులకించిపోయేలాగా వైబ్రేషన్స్ అనేవి మీ శరీరం నుంచి విడుదల కావాలి. ఆ ఎనర్జీ అనే వైబ్రేషన్స్ రిలీజ్ కాకుండా ఎంత మాట్లాడినా ఉపయోగం లేదు. అందుకే గురువు పాత్రలు ఇక్కడ చాలా ఇంపార్టెంట్. మనకు అన్ని తెలుసు అనుకుంటాం, అన్ని మిస్టేక్సే చేస్తూ ఉంటాం. సంవత్సరాల తరబడి వెళ్ళిపోతున్నాయి సంవత్సరాలు, ఇంకా నాకు అవ్వట్లేదు అంటే ఎక్కడ తప్పులు చేస్తున్నావు? కరెక్ట్ చేయాల్సింది ఎవరు? మీరు ఎగ్జామ్ రాశారు, దిద్దాల్సింది ఎవరు? మాస్టర్. మీరు నేను చేస్తున్నాను అఫర్మేషన్స్ సంవత్సరాల తరబడి ఎవరికి దిద్దడానికి ఇచ్చారు? మీరు ఎవరికి ఇవ్వలేదు. మార్కులు ఎందుకు పడతాయి? పడవు. ఒక గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు క్లాస్కి నేను ఇలా చేస్తున్నాను సార్, ఇది కరెక్టేనా అని మీరు చెప్పినప్పుడు అందులో ఎక్కడ తప్పు చేస్తున్నారు, ఆ తప్పులన్నీ కరెక్ట్ చేయడమే గురువు పని. ఆ రాంగ్ మిస్టేక్స్ అన్ని తీసేసినప్పుడు ఆ మార్కులు 100% పడతాయి. దిద్దడానికి పేపర్ ఎవరికి ఇవ్వట్లేదు, మీరు నేను చేస్తున్నాను అంటున్నారు, ఉపయోగం లేదు. 25 ఏళ్ళ నుంచి ఒక అమ్మాయి చేస్తూ ఉంటుంది, 15 ఏళ్ళ నుంచి ఏం చేస్తున్నారమ్మా అంటే మెడిటేషన్ చేస్తున్నాను. ఎలాంటి మెడిటేషన్ చేస్తున్నారు?
ఎందుకు పనికిరాని మెడిటేషన్ సంవత్సరాల తరబడి వెళ్ళిపోయినా ఒంటి మీద నగలతో సహా అన్ని వెళ్ళిపోయే మెడిటేషన్ చేస్తున్నారు చాలా మంది తెలియకపోవటం ద్వారా. డియర్ ఫ్రెండ్స్, ఈ కరెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మన మనసు మారాలి. మనం వ్యక్తిగతంగా ఎప్పుడు సంతోషంగా ఉండటానికే ఈ భూమి మీద జన్మించామని చెప్తుంది యూనివర్స్. ఇది నా జన్మ హక్కు అని చేతులు పైకెత్తి గట్టిగా అడగాలి. నన్ను సృష్టించిన నాలోని గొప్ప సోల్ తిరిగి నన్ను అత్యంత సంపన్నురాలిగా, సంపన్నుడిగా, సమస్తాన్ని నాకు అనుకూలంగా నువ్వే పునఃసృష్టి చేస్తావు. ఈ ప్రపంచంలో అనేక మందికి ఇన్స్పిరేషన్ గా, నన్ను చూసి అనేక మంది నేర్చుకునేలాగా నువ్వు నన్ను అంత టాలెంటెడ్ గా నాలోని అంతులేని జ్ఞానాన్ని వెలికి తీసి ప్రపంచానికి ఒక రికార్డు సృష్టించేలాగా నన్ను తయారు చేస్తావని చెప్పేసి ప్రేమతో ఆ విషయాలను ఆత్మకి చెప్పాలి. అట్లా మీరు విశ్వంతో ఇంకా పర్సనల్ గా మాట్లాడాలి. ఆ టెన్షన్ అంతా పక్కన పడేసి అది ఎంత పెద్ద భయంకర సమస్య అని దాని ఇంకా చూడకూడదు, పట్టించుకోకూడదు. ఎలా చూడాలి? సమస్య రిలీఫ్ అయిపోయినట్టు చూడాలి. మీ జీవితాల్లో మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మీ అందరి కోసం ఆ విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you.